Hi friends, welcome to Rajiya Begum channel. Friends, like and share, subscribe friends. నేను పెసర గారెలు చేస్తున్నాను ఫ్రెండ్స్. బొబ్బర పప్పు గారెలు రెండు కలిపి వేరు వేరుగా చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది బొబ్బర పప్పు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కొంచెం కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి కట్ చేసుకో గిల్లి పొట్టు తీసిన బొబ్బర పప్పు ఫ్రెండ్స్. ఇది అమ్మ పంపించింది. కడాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి ఫ్రెండ్స్. నీళ్ళు లేకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం పట్టుకొని పెసరపప్పు పెసరపప్పు గారెలు ఆల్రెడీ వీడియోలో ఉంది చూడండి ఫ్రెండ్స్ తప్పకుండా. కొంచెం అల్లం ముక్క, ఎల్లిగడ్డ ముక్క, ఐదు రెబ్బలు పచ్చిమిర్చి వేసి పట్టుకోవాలి ఫ్రెండ్స్. అలసందలు బెబ్బర పప్పు, మా దగ్గర బెబ్బర పప్పు అంటారు ఫ్రెండ్స్. ఎల్లిగడ్డ రెండు మూడు పచ్చిమిర్చి, అల్లం ముక్క కొంచెం, కొంచెం ఉప్పు, కొంచెం కరివేపాకు, జీలకర్ర కొంచెం, కొత్తిమీర ఇలా వేసుకోవాలి. కాబట్టి కొంచెం నేను వాము వేస్తున్నాను. పెబ్బరిపప్పు అలసంద గారె ఫ్రెండ్స్. మాది ఎక్కువ అల బెబ్బర్లు అంటారు. కొంచెం జీలకర్ర, వాము, కొంచెం కొంచెం వాటర్ అద్దుకొని వేసుకోవాలి. చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్ ఇవి. బెబ్బరిపప్పు గారెలు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. చే టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను తిని చూశాను. ఇవి పెసరపప్పు గారెలు మా పిల్లల కొరకు, ఇదేమో నా కొరకు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చినాయో. మేము తింటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు చల్లారుతాయి, చల్లారని బాగుంటాయి ఫ్రెండ్స్ ఇవి. మా వారు తింటారు. ఇలా నీళ్ళు అద్దుకుంటూ వేసుకోవాలి. బెబ్బ పప్పుని రెండు గంటలు నానబెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. నీళ్ళు లేకుండా చూసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా కాకుండా కొంచెం బరక బరక పట్టుకోవాలి. మెత్తగా కావాలంటే మెత్తగా, లేకుంటే బరక. దాంట్లో మిర్చి, పచ్చిమిర్చి కొన్ని వేసుకోవాలి. అల్లం, ఎల్లిగడ్డ ముక్కలు, ఎల్లిగడ్డ ముక్కలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత జీలకర్ర, కొంచెం వాము, వాము వాతం కాకుండా వాము కొంచెం వేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకొని కలుపుకొని కడాయి పెట్టుకొని నూనె పోసుకొని నూనె వేడైనాక అలసంద గారెలు వేసుకోవాలి. అలసంద గారెలు చేసే విధానం ఫ్రెండ్స్ ఇది మొత్తం నేను చెప్పినది. పిల్లలు పోతుర్రు, హడావిడిగా ఉంది, అందుకే కరెక్ట్ చెప్పలేదు ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. తప్పకుండా like and share, subscribe friends. వారికి కూడా ఇష్టం ఫ్రెండ్స్ ఈ అలసంద గారెలు, అలాగే పెసరపప్పు గారెలు పిల్లలకు ఇష్టం, నాకు ఇష్టం, మా వారికి, నాకు. అమ్మ వాళ్ళ ఇంటి కాడ నుంచి తెచ్చిన ఫ్రెండ్స్ బెబ్బరపప్పు. కొత్తిమీర, కొద్ది పుదీనా వేసుకోండి, చాలా బాగుంటుంది. కరివేపాకు అంతే ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Bye, see you.